శ్రీమాత్రే నమః. ఈ వీడియోని స్కిప్ చేయకుండా తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. మీ జీవితంలో జ్ఞానం వెల్లివిరియాలని, అడ్డంకులు తొలగిపోయి అదృష్టం కలిసి రావాలని కోరుకుంటున్నారా? జ్యోతిష్యపరంగా గురుగ్రహ దోషాలు బాధిస్తున్నాయా? అయితే ఈ గురు పౌర్ణమి మీకు ఒక సువర్ణ అవకాశం. ఈ పవిత్రమైన రోజున గురువులను స్మరించుకోవడం వల్ల జ్ఞానవృద్ధి మరియు అదృష్ట ప్రాప్తి, గురుగ్రహ దోష నివారణ మరియు మానసిక ప్రశాంతత తప్పకుండా లభిస్తాయి. అజ్ఞానపు చీకటిని చీల్చి జ్ఞానకాంతిని వెలిగించే గురువులను పూజించే ఈ రోజు ప్రాముఖ్యత, దాని వెనుక ఉన్న కథ, పూజా విధానం మరియు దాని అద్భుత ప్రయోజనాల గురించి తెలుసుకోబోతున్నాం. ఆషాఢమాసం పౌర్ణమి రోజున వచ్చే గురు పౌర్ణమి సృష్టికి తొలి గురువుగా వేదాలను విభజించి మానవాళికి జ్ఞాన సంపదను అందించిన వేదవ్యాస మహర్షి జన్మదినం. అందుకే ఈ రోజును వ్యాస పౌర్ణమి అని కూడా పిలుస్తారు. ఆయన మహాభారతం, శ్రీమద్భాగవతం, పద్దెనిమిది పురాణాలను రచించి ధర్మాన్ని, నీతిని లోకానికి బోధించాడు. గు అంటే అజ్ఞానం, రు అంటే దూరం చేయడం. అంటే అజ్ఞానాన్ని దూరం చేసి జ్ఞానాన్ని ప్రసాదించేవారే గురువు. మన జీవితంలో తల్లిదండ్రుల తర్వాత గురువుల స్థానం అత్యంత ఉన్నతమైనది. అందుకే ఈ రోజున గురువులను స్మరించుకొని వారి ఆశీర్వాదం తీసుకోవడం మన సాంప్రదాయం. గురు పౌర్ణమి నాడు గురువులను పూజించడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఇంట్లో పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. పూజా స్థానంలో ఒక పీటను వేసి దానిపై స్వచ్ఛమైన వస్త్రాన్ని పరచాలి. పీఠంపై వేదవ్యాసుని చిత్రపటం లేదా విగ్రహాన్ని, మీకు మార్గనిర్దేశం చేసిన గురువుల చిత్రపటాలను ఉంచుకోండి. ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపారాధన చెయ్యాలి. ఇది జ్ఞానాన్ని వెలిగించే ప్రతీక. పూజకు ముందు వినాయకుడైన గణపతిని పూజించాలి. పసుపు గణపతిని చేసి పువ్వులు, అక్షింతలు సమర్పించి ఓం గం గణపతయే నమః అని పఠించాలి. చిత్రపటాలకు లేదా విగ్రహాలకు పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు మరియు తాజా పువ్వులు సమర్పించాలి. వారికి ఇష్టమైన నైవేద్యాలు, పాయసం, పానకం లాంటివి సమర్పించండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః వంటి గురు శ్లోకాలను మరియు మీ గురువుల నామస్మరణను చెయ్యాలి. మీ గురువులను స్వయంగా కలిసి వారికి వస్త్రాలు, పండ్లు లేక దక్షిణను సమర్పించాలి. వారి ఆశీర్వాదం తీసుకోవాలి. ఇది సాధ్యం కాకపోతే మానసికంగా వారికి కృతజ్ఞతలు తెలియజేయండి. గురు పౌర్ణమి రోజున చంద్రుడు నిండుగా ఉంటాడు. చంద్రుడికి ఆర్ఘ్యం ఇవ్వడం వల్ల దోషాలు తొలగి మనసు ప్రశాంతంగా ఉంటుందని నమ్ముతారు. గురు పౌర్ణమి నాడు గురువులను పూజించడం వల్ల అనేక అద్భుతమైన ప్రయోజనాలు. గురువుల ఆశీర్వాదం వల్ల విద్యార్థులకు జ్ఞానం, ఏకాగ్రత పెరుగుతాయి. ఉద్యోగులకు వృత్తిలో పురోగతి లభిస్తుంది. జాతకంలో గురుగ్రహ దోషాలు ఉన్నవారు ఈ పూజ చేయడం వల్ల ఆ దోషాల ప్రభావం తగ్గుతుందని నమ్ముతారు. అలాగే పితృదోషాల నివారణకు కూడా ఈ రోజు విశేషమైనది. గురువులు చూపిన మార్గంలో నడవడం వల్ల జీవితంలో సరైన దిశలో పయనించి ఆశించిన విజయాలు సాధించవచ్చు. ఈ రోజున ఆధ్యాత్మిక చింతన పెరిగి ధర్మబద్ధమైన జీవితాన్ని గడపటానికి ప్రేరణ లభిస్తుంది. గురు పౌర్ణమి కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, మన జీవితాన్ని తీర్చిదిద్దిన గురువుల పట్ల మన గౌరవం, కృతజ్ఞతను తెలియజేసే ఒక అవకాశం. ఈ పవిత్రమైన రోజున గురువులను స్మరించి వారి ఆశీర్వాదం పొంది మీ జీవితాన్ని మరింత ఉన్నతంగా మార్చుకోండి.